చంద్రబాబు చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టారట జూనియర్ ఎన్టీఆర్. రాష్ట్రంలో వైసీపీ పాలనలో తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ఎన్నో రకాలైన పథకాలు, గౌరవాలు అన్నీ కూడా పోయాయి. దీంతో ఎలాంటి పరిస్థితుల్లోనూ మరి మంచి సక్సెస్ని సాధించాలనుకున్న వాళ్ళకి కాస్త ఇబ్బంది ఎదురైంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసినటువంటి మరి అందరికీ కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయగా, ముఖ్యంగా అన్నం తినేటువంటి ఒక పేదవాడికి పెట్టే కార్యక్రమం అన్నా క్యాంటీన్ని సైతం విరోధం చేశారు. అలాగే పలు రకాలైనటువంటి వాటిని చాలా ఇబ్బందులకు గురి చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకుని నిజంగానే చాలానే బాధను వ్యక్తం చేశారు. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అధికారంలోకి మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం, తెలుగుదేశం ప్రభుత్వం వల్ల అందరూ కలిసి వర్కౌట్ చేయడం, ఈ రోజు సాధించిన ఈ విజయంతో తిరిగి అన్ని అన్నా క్యాంటీన్ శిబిరాలను ప్రారంభిస్తున్నటువంటి చంద్రబాబును చూసి ఎన్టీఆర్ చాలా మెచ్చుకున్నారట. పేదవాడు కడుపు నిండా భోజనం చేయడమే మరి తెలుగుదేశం పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. అందులోనూ మరి పేదవాడు ఆకలితో మాడడాన్ని అప్పట్లో రామారావు గారు భరించలేకపోయేవారని, అందుకే ఇది చాలా మంచి పని చేశారని చంద్రబాబుని మెచ్చుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. అలాగే ఇక పనికి సంబంధించిన విషయంలోనూ, నిరుద్యోగులకి సంబంధించిన విషయంలోనూ, అలాగే చదువుకునే పిల్లలకి సంబంధించి, వృద్ధులకి, ఇలా ప్రతి ఒక్క విషయంలో తెలుగుదేశం పార్టీ చేసిన ప్రామిసెస్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా చంద్రబాబు మళ్లీ అన్నా క్యాంటీన్ని తిరిగి ప్రారంభించడంతో చేతులెత్తి నమస్కరించి మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది.